న్యూస్ కి స్వాగతం. మండపేట పట్టణం పద్నాలుగో వార్డులో వేంచేసిన శెట్టిబలిజ రామాలయంలో శ్రీరామ నవమి పురస్కరించుకుని విఘ్నేశ్వరుడికి, లక్ష్మీదేవికి పట్టణానికి చెందిన ఓం జ్యువెలర్స్ అధినేత కొమ్ము రాంబాబు, మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి సమర్పించిన వెండి కిరీటాలను వేద మంత్రోత్సవాలతో ఆలయ కమిటీ సభ్యులతో కలిసి పతివాడ నూక దుర్గారాణి స్వయంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వెండి కిరీటాలు సమర్పించారు. మండపేట పద్నాలుగో వార్డులోని శ్రీరామ శెట్టి బలిజ సంఘం ఆధ్వర్యంలో శ్రీరామ నవమి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. శ్రీరామ నవమి పురస్కరించుకుని పట్టణానికి చెందిన ఓం జ్యువెలర్స్ అధినేత కొమ్ము రాంబాబు, అలాగే మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి సమకూర్చిన సుమారు లక్ష రూపాయల విలువైన చేసే విఘ్నేశ్వరునికి, లక్ష్మీదేవికి వెండి కిరీటాలను సమర్పించారు. ఆ వెండి కిరీటాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వయంగా పతివాడ నూక దుర్గారాణి దేవతామూర్తులకు అలంకరించారు. అనంతరం శ్రీరామ నవమి సందర్భంగా పూజారి బాల బాలాజీ పౌరోహిత్యంలో గుత్తుల శ్రీనివాస్, మీనా కుమారి దంపతులచే స్వామివారి కళ్యాణం అత్యంత ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు వనం ఆదినారాయణ సహకారంతో పానకం పంపిణీ చేశారు. అలాగే హైదరాబాద్ చెందిన బిల్డర్ పంపన రామచంద్రరావు సహకారంతో సుమారు ఆరు వందల మంది భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండపేట సొసైటీ మాజీ చైర్మన్ పెంకే గంగాధర్, ఆంజనేయ స్వామి మాజీ ఆలయ చైర్మన్ సూరంపూడి సత్యప్రసాద్, డాక్టర్ రాము, తాడి రామారావు, శెట్టి నాగేశ్వరరావు, శెట్టి బలిజ సంఘం పెద్దలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు శ్రీరామనవమి పర్వదినాన శ్రీ శ్రీరామ శెట్టిబలిజ సంక్షేమ సంఘం వారు చేస్తున్న కళ్యాణ మహోత్సవానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పతివాడ నూకదుర్గారాణి హృదయపూర్వక మా సంఘం తరపున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా రామాలయంలో ఉన్న వినాయకుడు లక్ష్మీదేవి విగ్రహాలకు ఓం జ్యువెలర్స్ అధినేత కొమ్ము రాంబాబు గారు సహకారంతో మున్సిపల్ చైర్పర్సన్ వారు శ్రీ పతివాడ నూకదుర్గారాణి గారు వారిని విగ్రహాలకు సమర్పించి ఉన్నారు. వారికి మా సంఘం తరపున హృదయ రామాలయ నిమిత్తం నిర్మాణాన్ని సహకరించిన దాతలు ఎంతమంది ఉన్నారు, వారందరికీ కూడా మరొకసారి మా సంఘం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు వెండి కిరీటాలు సమర్పించిన చైర్పర్సన్ రాణమ్మ గారి కుటుంబ సభ్యులకు, వారి బంధుమిత్రులందరికీ కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు కావాలని కోరుకుంటూ, ఒక ముప్పై సంవత్సరాలు నుండి మా రామాలయం నుండి దగ్గర చాలా రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి కళ్యాణం చేసుకుంటున్నాం. ఈరోజు కళ్యాణ దంపతులు మా సంఘ సభ్యులైన గుత్తుల శ్రీనివాసు, మీనాకుమారి దంపతులచే ఈరోజు కళ్యాణం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చేయుచున్నాం. దీనికి సహకరించిన దాతలు శ్రీ పంపన రామచంద్రరావు గారు, హైదరాబాద్ వాస్తవ్యులు. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో పానకం దాతలు శ్రీ వను ఆదినారాయణ గారు, శ్రీ కాండ్రేగుల సూర్యనారాయణ గారి కుటుంబ సభ్యులు జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరు కూడా తలకో చేయి వేసి మా గుడి వద్ద ఈ కార్యక్రమంలో చాలా రంగరంగ వైభవంగా ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా చేసుకున్నాం. సహకరించిన పెద్దలందరూ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.